ఏం పేరమ్మా మీ పేరు?
మడకం సోమలమ్మండి,
సోమాలమ్మ గారు. ఎక్కడి నుంచి మీరు? ఏ ఊరు?
వాడిపల్లి అండి.
వాడేపల్లి. జగన్ గారిని తీసుకున్నారు, ఎందుకు జగన్ గారు ఓటేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
జగన్ అంటే మరి మాకు అన్ని పథకాలు ఇస్తున్నాడు. మరి అమ్మ ఒడి కానీ, మా ఆయనకి పింఛను కానీ, నాకు చేయూత కానీ అన్ని ఇస్తున్నాడు కాబట్టి ఇంకా జగన్కే ఇద్దారనుకుంటున్నాను.
పథకాలు వస్తున్నాయి కాబట్టి జగన్ వేద్దాం అనుకుంటున్నారు.
ఆ పథకం మరి ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ ఇవ్వలేదు. ఆ పథకాలన్నీ మాకు జగన్ ఇచ్చాడండి. అందుకే ఇంకా జగన్కి ఒకటి ఇద్దారనుకుంటున్నాను.
జగన్ ఓటేద్దాం అనుకుంటున్నారు. వీళ్ళు ఎందుకు వద్దండి?
మాకు వద్దండి. అది మాకేం చేశారు వాళ్ళు? గొప్ప మాకు చేశారా? మాకేం అవి అన్ని పథకాలు వేస్తే అవి చేస్తారా? ఒక జగన్ చేశాడు, మా సమస్యలను తీర్చాడు.
సమస్యలు తీర్చారా? పథకాలు ఇవ్వడంతోనే సమస్యలు మొత్తం రూపుమాపు.
పథకాలు ఏమంత సమస్యలు అని కాదండి. ఇప్పుడు మేము అనుకున్నది అని జగన్ అనుకున్నది అని మాకు ఇచ్చాడు, మాకు అది సంతోషం
మీకు ఏమైనా అభివృద్ధి జరిగిందా ఇక్కడ ఐదేళ్ల కాలంలో?
జరిగింది.
రోడ్లు గట్రా వేసారా?
రోడ్డు కట్టేస్తారండి.
వేసారా? ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇంకా మీకు?
ఉన్నాయండి సమస్యలు మాకు
ఏమున్నాయి సమస్యలు?
తీరాలన్నా మరి జ జగన్ వచ్చాక మరి మాకు నీరు కానీ రోడ్లు కానీ అని జగన్ వేసాడు.
అందుకని జగన్కి మళ్ళీ ఓటేద్దాం అనుకుంటున్నారు.
ఓటు వేద్దాం అనుకుంటున్నాం.
ఎమ్మెల్యేగా గెలిపిస్తారు మరి ఇక ఈసారి వైఎస్ఆర్సీపీని?
గెలిపి నేను ఒకదాన్ని అయితే కాదండి, అందరు గెలిపించాలి. అలా అభిమాని బోల్డు మంది.
ఎమ్మెల్యే పేరు తెలుసా మీకు?
ఎమ్మెల్యే అది ధనలక్ష్మి గారు అండి వేస్తామండి.
ధనలక్ష్మి గారు. మరి ఆమెకి వేస్తారు ఓటు? మీరు ఇక్కడ ఎవరు పోటీ చేస్తున్నారో చూసేస్తారా, పైన జగన్ బొమ్మను చూసేస్తారా?
ఎవరు జగన్ బాబు చేసేస్తామండి.
జగన్ బొమ్మ చూసి ఓటేస్తారు, ఎవరైనా అవసరం లేదంటారు, జగన్ బొమ్మే కావాలంటారా?
ఎవరైనా మన మరి జగన్ కావాలి మాకు.
జగన్ సీఎం అవుతారంటారు మళ్ళీ?
అవుతారని నమ్మకం ఉందండి మాకు.
నమ్మకం ఉంది అయితే. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు అనిల్ కుమార్.
ఏంటన్నా ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ysrcp ప్రభుత్వం చెప్పింది, మేనిఫెస్టోలో భాగంగా ఎలక్షన్ మీటింగ్ లో భాగంగా చెప్పారు. ఈసారి మద్యపాన నిషేధం సంపూర్ణంగా చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానని చెప్పి అన్నారు. మరి ఇప్పుడు ఏంది దాని గురించి ఏం మాట్లాడతారు?
ఓట్లేమో ఇప్పుడు ఓట్ల టైంకి వచ్చింది, తీసేయలేదు కదా. ఇప్పుడు తీసేటప్పుడు నువ్వు చేయలేనప్పుడు నువ్వు దేనికి ఉంటాము?
రాజకీయాల్లో విశ్వసనీయత అది మొత్తం చెప్పి అన్నారు కదా.
అవును, నేను మాట తప్పను మడం తిప్పను నువ్వు. ఇప్పుడు మాట తప్పావు కదా నువ్వు. ఇప్పుడు మాట తప్పావు నువ్వు. మాట తప్పినప్పుడు మడం తిప్పను అన్నప్పుడు నువ్వు మానేసేయి అసలు రాజకీయము. నువ్వు రాజకీయం మానేసేయి. నువ్వు మాట తప్పను మడం తిప్పను అన్నావు. నువ్వు మాట తప్పావు. మాట తప్పనప్పుడు వదిలేసావు నువ్వు.
నేను మొత్తం చేశాను, అన్ని హామీలు చేశాను అని చెప్పి అంటున్నాడు.
ఏం చేసావు? అమ్మ అమ్మ ఒడి పదిహేను వేలు వేస్తాను నువ్వు. ఒకరు పదిహేను వేలు వేస్తాను నువ్వు. ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి వేస్తాను నువ్వు. పదమూడు వేలు వేసావు ఒకరికి. మిగతా ఉన్న మనిషికి ఎవరిస్తారు? కొంతమందికి ఏం లేదు, ఎవరిస్తారు?
పథకాలు అయితే బాగానే అందినాయా మీకు? ఏమందలేదు?
పథకాలు అందిని ఆడ అమ్మ ఒడికి ప పదమూడు వేలు ఎత్తి అయ్యవాడికి కింద పదిహేను వేలు దెంగుతీవి బుడ్డి కింద.
నాన్న బుడ్డి
అయ్యే బుడ్డి అమ్మ ఒడి అయ్యే బుడ్డి సరిపాయా? ఆడ పదివేలు ఎత్తే ఇరవై వేలు తెగుతీవి, మాకేమిచ్చావు?
సో ప్రజల డబ్బుల్నే మళ్ళీ మీకు ఇస్తున్నారు తప్ప ఇంకేం లేదు, ఆయన చేసింది ఏం లేదు అంటారు.
ఆయన చేసింది కాదు, ఇంకా ఎగస్ట్రా నూగుతున్నాడు. ఆడ పదివేలు ఇస్తున్నాడు, పదమూడు వేలు ఇచ్చినాడు, ఏడు ఇరవై వేలు నూగుతున్నాడు. మేమేం చేయాలి ఇంకా? మేము సాయంత్రం వేస్తారు క్వార్టర్ వేయాలా?
ఓటర్ ఎందుకు వేయాలా?
మాకు అది అలవాటైంది, పని చేస్తున్నాం మేము, మాకు అది అలవాటైంది. సాయంత్రం వేస్తారు క్వార్టర్ వేయాలా? అంతకుముందు నూట పది రూపాయలు క్వార్టరు, ఇవాళ ఎంత అవుతుంది క్వార్టరు? ఇవాళ నూట నూట అరవై రూపాయలు.
అది కూడా పిచ్చి మందే.
పిచ్చిదే అది. ఒక రోజు తాగితే ఒక రోజు పని చేయలేకపోతున్నాం మేము, పని చేయలేకపోతున్నాం మేము. ఒక మూడు రోజులు వరుస తాగినామంటే నాలుగో రోజుకు ఇదైపోతున్నాం మేము. ఏం చేయాలి మేము? అమ్మ వాడు అంటుండు, అయ్యే బుడ్డి అంటుండు, ఆడ ముందు పెడుతుండే వెనక దింగుతున్నాడు. ఏం ఉపయోగము?
ఆయన అయితే మరి నేను అన్నీ చేశాను, ప్రజలకు అవి చేశాను, ఈసారి నాకు తప్పకుండా వన్ సెవెంటీ ఫైవ్ వస్తే why not one seventy five అంటున్నాను. మరి ఏంటి పరిస్థితి ఆడ?
వన్ సెవెంటీ ఫైవ్ కాదు కదా, డెబ్బై సీట్లు తెచ్చుకోమని మొగోడైతే, డెబ్బై సీట్లు తెచ్చుకోమని మొగోడైతే, డెబ్బై సీట్లు తెచ్చుకోమని మొగోడైతే, అది విషయం. వన్ సెవెంటీ వన్ సెవెంటీ కాదు, డెబ్బై తెచ్చుకోమని మొగోడైతే.
ఇప్పుడైతే మరి కూటమికి ఎన్ని వస్తాయంటారు సీట్లు?
కుటుంబగా
ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు కదా, ఎన్ని సీట్లు వస్తాయి నూట డెబ్బై ఐదుకి?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై నూట అరవై ఐదు వస్తాయి. Confirm confirm.
ఈ రెండిట్లో ఏది తీసుకుంటారండి మీరు? ఎవరు ఓటేస్తాం అనుకుంటున్నారు?
జగన్ గారు.
అటు తిప్పి చూపియండి. జగన్ గారికి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
జగన్ చేసిన ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు, విలేజ్ లో అభివృద్ధి చెందిన అన్ని చేసి రోడ్ల నుంచి ఇంటింటి కుళాయి వరకు ఏ ప్రభుత్వం చేయలేదు ఇంతవరకు. నేను పుట్టి ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. నేను చిన్నతనం నుంచి ఒక కేసు చేయించుకోవాలంటే M R office, M P D office, case చేయించుకోవాలంటే M R office, M P D office, I T D A తిరిగి తిరిగి అలసిపోయి మా నాన్నగారు ఫలానా రెండు వేలలో చనిపోయారండి.
ఏం చేసుకోవాలంటే క్యాస్ట్ సర్టిఫికేటా?
గతంలో అప్పుడు మా కేసు సర్టిఫికేట్ అనేది లేదు, మా ఎంఆర్కి బర్త్ సర్టిఫికేట్ అనేది లేదు. ఆ హయాంలో తిరిగి తిరిగి నేను అలసిపోయి మా అమ్మారికి బర్త్ సర్టిఫికేట్ చేయించలేకపోయాను. ఈ జగన్ నెగ్గిన తర్వాత అమ్మారికి కేసు సర్టిఫికేట్ చేయించుకున్నాను, డెత్ సర్టిఫికేట్ చేయించుకున్నాను, మా అమ్మకి పింఛన్ వచ్చేలా చేశాను, మా అమ్మకి చేయూత పథకం వస్తుంది. ఈ వీధికి నేను పట్టుబడి సీసీ రోడ్డు వేయించాను, ఇంటింటి కుళాయిలు వేయించాను, అంతా బాగా చేశారండి. ఇంతగానో ప్రభుత్వం రావడం గొప్ప అండి మాకు.
ప్రజల బాధల్ని తెలుసుకొని ఆ బాధల్ని పరిష్కరిస్తుంది కాబట్టి ప్రభుత్వానికి ఓటేస్తామంటారు.
ఓటేస్తాం.
tdp వాళ్ళు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు కదా.
tdp లో అభివృద్ధి అంటే ఏముందండి, అదే జనాభా కంటాన్ని పెట్టి అందరికి లంచాలు తినేసి మళ్ళీ ఇది రాసుకుని వెళ్ళి కాగితాలు పక్కన పడేసి వదిలెట్టేవారండి ఆయనలో. అది తెలుసుకుని నేను డిగ్రీ చదివే స్టూడెంట్ అండి. డిగ్రీ చదివి అయిపోయింది అయిపోయింది
అయిపోయిందా? చదువుతున్నారా? అయిపోయింది. మరి జాబ్ ఏం చేస్తున్నారా?
జాబ్ వాలంటీర్గా జాయిన్ అయ్యి ఇలాగ సేవ చేయాలని ముందుకు వచ్చాను కాబట్టి ఇంకా ఈ ఆలోచన చేద్దామని ఫిక్స్ అయిపోయానండి అంతే.
వాళ్ళు ఏమంటున్నారంటే ఐదు వేల జీతం కాదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు కావాలి, అవి మేము తీసుకొస్తాం అంటున్నారు కదా.
ఐదు వేల ఉద్యోగాలు అంటే ఎలాగండి? ఒకప్పుడు ఇంటింటి ఉద్యోగం అన్నాడు చంద్రబాబు నాయుడు, ఇచ్చాడండి లేదు. ఆడపిల్లలకి ఏదో ముప్పై ఐదు వేలు అన్నాడు, అది అది ఇవ్వలేదు. అది ఇచ్చిన మాట ఒకటి, తీసే మాట ఒకటి అండి. ఇప్పుడు నెగ్గిన తర్వాత ఒకళ్ళు మాట్లాడతాడు, నెగ్గ నెగ్గిన తర్వాత ఇంకోళ్ళు మాట్లాడతాడు. అలాంటి వాడికి నమ్మకం పోయింది. అందువల్ల ఏజెన్సీలో ప్రతి ఒక్కడు జగన్కి వృద్ధి చెందేలాగా మాట్లాడతారండి.
అందుకని జగన్ గుండెల్లో గుడి కట్టుకున్నారా మరి మీకు?
జగన్ గుండెల్లో ఎప్పుడు నా మైండ్లో ఉన్న గుండెల్లోనే ఉంటాడండి. అంతగాని ఓటేస్తాను.
అయితే ఓటేశారు అనమాట. ఫస్ట్ ఓటా?
ఫస్ట్ ఓటండి, ఇది రెండోసారి
రెండోసారి వేయడం రెండు వేల పంతొమ్మిదిలో వేశారు.
అవును.
మరి మీ ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారంటారు ఈసారి?
ధనలక్ష్మి గారండి.
ధనలక్ష్మి గారు గెలుస్తారా? మరి ఎంపీగా?
ఎంపీగా అది ఏం పేరు తనుజారాణి అండి.
తనుజారాణి. కొత్తపల్లి గీత ఇద్దరు ఉన్నారు, ఎవరితో చేస్తారు?
తనుజారానికి వేస్తామండి. ఎందుకంటే మా జగన్ ఎవరైతే సభ్యులకు నించోబెట్టారో అతనికే వేస్తామండి.
అతనికి
మా పైన ఎవరంటే జగన్ ఒక్కడే అండి మా నమ్మకం, ఎవరు లేరండి.
జగన్ బొమ్మ ఉంటే చాలంటారు.
అంతే.
పదకొండో రోజు బతకలేను, ఈ నాలుగు రోజులే బతకగలను. ఎందుకంటే ఆయన స్తోమత ప్రకారం ఇక్కడ ఉండయి అమ్ముకుని, నాకేదో ఎకరం రెండు ఎకరాలు ఇచ్చారు కదా తాతలు తండ్రులు అయ్యో ఎవరి పిల్లలు కాళ్ళు ఇచ్చుకున్నట్టు, అది ఇక అమ్ముకుని ఇంకోసాటికి వెళ్ళి వ్యాపారం చేసుకుని
ఇప్పుడైతే మరి అది వస్తే అలా వెళ్ళిపోతా అంటున్నారు. మరి అదే అదే పార్టీ వచ్చే అవకాశం ఉందా లేకపోతే కూటమి వస్తుంది అంటారా?
ఒకటన్నా ఇది మన సామాన్యుల మధ్య లేదు. ఇక్కడ చూశారు కదా ప్రభంజనం ఎట్లా ఉందనేది. పార్టీ ప్రభంజనం కానీ మూడు పార్టీలు కలిసిన మూర్ఖంగా పోయే వాళ్ళకి ఎవరు చెప్పలేము. రహదారి అది అనుకుంటున్నారు, పవర్ అనేది అట్ట. మీ ఓటుని పర్ఫెక్ట్గా వాడుకుని మీరు నిలబడాలి. మనలో లక్షల మంది కోట్ల మంది ఉన్నారు కదా, ఆ కోట్ల మందిలో ఫస్ట్ మీకు బెనిఫిట్ జరగాలి చిన్నాళ్ళకి. నా కోరిక ప్రకారం వాళ్ళకి చేయాలి. చేస్తేనే వాళ్ళకు కూడా ఉపాధి ఇవన్నీ వస్తాయి. ఇక్కడ ఏమైందంటే మనుషులు డబ్బుకి అమ్ము అమ్ముడు పోయారు సార్, అమ్ముడు పోయారు పక్కాగా గురుగారు. ఎందుకంటే ఆయనకు రెండు వేలు ఇచ్చాము, మనుషుల్ని డబ్బుతో కొట్టేస్తున్నాడు ఒక్కే మనిషి.
ఎవరు ఆ మనిషి?
లక్షల మంది కోట్ల జనాల్ని. తర్వాత ఈవీఎంలో ఆల్రెడీ మీకు దొరుకుంటే మీడియాకి మేము చెప్పేది ఏం కాదు, ఆల్రెడీ పట్టుకున్నారు రెండు సార్ల. డబ్బు కూడా క్యారీ అయిపోయినాయి, దేంటో కంటైనర్లో క్యారీ అయిపోయినాయి. మా పార్టీ లేదు, డబ్బు లేదు, మూడు పార్టీలు కలిసినా కూడా పోరాడలేకపోతున్నారంటే ఇంతకుముందు గవర్నమెంట్ చేసి ఉన్నా కూడా బై ఆహా పెద్ద పెద్ద ఎక్స్సీఎంలు, మంచి pawan kalyan లాంటి వాళ్ళు, బీజేపీ లాంటి వాళ్ళే ఒక మనిషి గురించి భయపడుతున్నారంటే అర్థం చేసుకోవాలి సార్.
భయపడుతున్నారా లేకపోతే గెలవట్లేదా ఈసారి?
భయపడుతున్నారు, వాళ్ళకే భయం వస్తే ఎంపీలను కొడుతున్నారు, ఎమ్మెల్యేలు కొడుతున్నారు, మేమెంతో సార్. అందుకని ఇప్పుడు ప్రభంజనం ఈ రాజమండ్రిలో ప్రభంజనం మా బుచ్చయ్య చౌదరి గారికి కంకణం కట్టారు అడుగడుగున.
మెజారిటీ ఎంత వస్తుంది అంటారు?
యాభై వేలు తక్కువ వస్తే మళ్ళీ నేను ఇంటర్వ్యూ ఇస్తా మీకు. యాభై వేలు తక్కువ వస్తే నేను ఉండను, నేను బతకను, లేకపోతే నేను ఈ అందరికి భోజనాలు పెట్టేసి నా డబ్బులు కూడా వేరే కాగితాలు అమ్ముకుని వీళ్ళ దగ్గర తాకట్టు పెట్టి వీళ్ళు ఇంకో రాష్ట్రానికి తాకట్టు పెడతాం కాదు, మన రాష్ట్రానికి తీసుకెళ్ళి నా రాష్ట్రంలో ప్రజలకి నాకు ఉండ ఆ కోటో రెండు కోట్లు ఏదో పొలం అమ్ముకుంటే వస్తాయి, ఆ డబ్బులతో భోజనాలు పెట్టేసి నేను వెళ్ళిపోతాను.